Rana Daggubati Ramanaidu గారి మనవడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. యాక్టర్గా, ప్రొడ్యూసర్గా మంచి సినిమాలను తీస్తున్నారు రానా. బాహుబలి తర్వాత నేషనల్ వైడ్గా రానా గారికి గుర్తింపు వచ్చింది. రానాకి మ్యారేజ్ అయిన విషయం అందరికీ తెలిసినదే. 2020 ఆగస్టులో మిహికా బజాజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రానా గారు. అయితే ఆమె ఒక ఇంటీరియర్ డిజైనర్. రీసెంట్గా మెంటర్ అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ని కూడా స్టార్ట్ చేశారు మిహికా. అయితే రానా సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా కనిపించరు. కానీ మిహికా డైలీ ఏదో ఒక పోస్ట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు రానా భార్య మిహికా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారిందనే చెప్పాలి. మిహికా కాళ్ళకి చేతులకి దెబ్బలతో బెడ్ మీద ఉన్న ఒక వీడియోని షేర్ చేస్తూ, మనం ఫిజికల్ ఇంజురీస్ని ఎలా ట్రీట్ చేస్తామో మెంటల్ హెల్త్ గురించి కూడా ఆలోచిస్తే అంతే బాగుంటుందనే విషయంపై ఆమె మెసేజ్ ఇచ్చారు. ఈ మెసేజ్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటుంది. ఈ విషయంపై నెటిజన్స్ కామెంట్ చేస్తూ మీరు చెప్పింది నిజమే అంటూ ఆమెకి కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.
Hey, you're ready? We're getting late. Come on, let's go. I can't. Why aren't you walking? There's nothing wrong with you. It hurts too much. Can you just act normal, please? Okay, I'm sorry. Everyone's going to think you're crazy. Come on, let's go.